తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చెయ్యవరం గ్రామానికి చెందిన డ్వాక్రా సంఘాల సొమ్ము రెండు కోట్లకు పైగా సంఘమిత్రాలు చేతివాటం ప్రదర్శించింది, కాజేసింది. ఈ విషయానికి సంబంధించి బ్యాంక్ అధికారుల వివరణ కోరగా ఈ సొమ్ము మాకు జమ చేయలేదని, బ్యాంకు మీకు నోటీసులు పంపుతుందని, మీరు తిరిగి చెల్లించాలని స్పష్టం చేశారు. దీంతో లబోదిబోం అంటున్న డ్వాక్రా సంఘాల సభ్యులు దీనిపై సమగ్ర విచారణ జరిపించి మాకు న్యాయం చేసి మేము చెల్లించిన సొమ్మును తిరిగి తమ ఖాతాలకు జమ చేయాలని ఈరోజు తిరుపతి కలెక్టర్ను కలిసి ఆర్జీ రూపంలో తమ బాధను విన్నవించుకున్నారు. దీనికి సంబంధించిన కలెక్టర్ తగు విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని, మీకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వటంతో ఆందోళన కార్యక్రమాన్ని విరమించారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా యాభై నాలుగు గ్రూపులకు సంబంధించిన డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
మీరు జాగ్రత్త పడి ఉండాలా, ఫస్ట్ నుంచి మీరే జాగ్రత్త పడి ఉండాలా. ఏమైనా కూడా వాళ్ళకి పోయి మేము కొట్టగలమా? కొట్టగలమా? మేము కొట్టలేకపోయి రూమ్ వేసుకో కొట్టేసి అవన్నీ అయ్యే పని కాదు. డబ్బు మీదే కదా, మీ డబ్బు మీదే కదా. ఇంకేం చేయాలి? మీరు ఏం చేస్తే వస్తుంది?
మాకు అది చెప్పండి సార్. ఇప్పుడు ఒక్కొక్క నెల కట్టాల్సింది పూర్తిగా కట్టేసి
మీరు జాగ్రత్త పడి ఉండాలా, ఫస్ట్ నుంచి మీరే జాగ్రత్త పడి ఉండాలా. ఏమైనా కూడా వాళ్ళకి పోయి మేము కొట్టగలమా? కొట్టగలమా? మేము కొట్టలేకపోయి రూమ్ వేసుకో కొట్టేసి అవన్నీ అయ్యే పని కాదు.
శ్రీవరం గ్రామం, తొట్టంబేడు మండలం.
తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా.
శ్రీవరం గ్రామం అది శ్రీవరం గ్రామం, తొట్టంబేడు మండలం, శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లా. ప్లస్ మేము రెండు వేల పదకొండు నుంచి మా గ్రూప్ నడుస్తుంది సార్. మాది భవానీ సంఘము. పోతే మాకు లోను ఇప్పించడం కానీ తీసుకోవడం కానీ మా ఊర్లో ఒక సంఘమిత్ర అనే ఆమెని ఎన్నుకోవడం జరిగింది. ఆమె ఏం చేసిందంటే వీళ్ళ దగ్గర కేవై ముల్లక్ష్మి అనే అమ్మాయి, ఆమె ఏం చేసిందంటే వీళ్ళ దగ్గర అందరి దగ్గర అమౌంట్ నెలకింత కట్టించుకునేది, బ్యాంకులో మేము జమ చేస్తామనేది. వీళ్ళ దగ్గర బ్యాంకింగ్ బుక్కులు కానీ అప్పు బుక్కులు కానీ మొత్తం ఆమె దగ్గరనే ఉంచుకున్నాము. వీళ్ళు ఏదైనా అడిగితే మీకేమమ్మా మేము మా మీద నమ్మకం లేదా, మేము కడుతున్నాం కదా ప్రతి నెల, ఇదో మీకు రాయిస్తున్నాం చూడని చెప్పి వీళ్ళకి ఒక బుక్ అనేది ఒకటి తయారు చేయడం జరిగింది సార్. ఆ బుక్లో రాసి చేసేది ఆమె. ప్లస్ వండుకొని
బ్యాంకింగ్ మిత్ర కూడా సార్, సంఘమిత్ర కాదు, బ్యాంకింగ్
బ్యాంకింగ్ మిత్ర సంఘమిత్ర రెండుకి సంబంధించిన ఆమె ఆమెను ఆమె ఏం చేసిందంటే రెండు వేల పది పదిహేడులో మాకు మళ్ళీ లోన్ ఇప్పించడం జరిగింది. అది క్లోజ్ చేసాము. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ మాకు లోన్ ఇప్పించడం జరిగింది. సుమారు ఒక పది మంది మా గ్రూప్లో ఉన్నారు. ఆ గ్రూప్లో ఉండే లీడర్లు వచ్చేసి ఒక కొంచెం ఒక అమాయకులు, వాళ్ళకి ఏమి తెలియని కూడా తెలియదు. వాళ్ళని ఏం చేసిందంటే, అమ్మ మీ బ్యాంకు బుక్లు అన్నీ ఇవ్వండి, మీకు మనిషికి ఇరవై వేలు రక రెండు లక్షల లెక్కన మేము లోన్ ఇప్పిస్తామని చెప్ప చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా ఇరవై లక్షలు వాళ్ళకి లోన్ మంజూరు చేసింది. అదే అమ్మాయి పోయి బ్యాంకుకి పోయి పోతే ప్లస్ వీళ్ళు ఏం చేసినారంటే ఆ అమ్మాయికి ఇవ్వడం ఏం చేసిందంటే పదిహేడు లక్షల నలభై నాలుగు వేలు మాత్రమే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. రెండు లక్షల అరవై వేల రూపాయలు మాత్రం పట్టడం జరిగింది. అమ్మాయి ఇట్లా మాకు ఇరవై లక్షలు లోను మా మీద రాజేసినావు కదా, మాకు రెండు లక్షల చొప్పున మాకు పంప పంచాలి కదా అని అడిగితే, అమ్మ మళ్ళీ మీకు వెనక్కి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్కి పడుతుంది, ప్లస్ మళ్ళీ వడ్డీ కింద ఆరు వేలు జమ అవుతుంది అని చెప్పడం జరిగింది.
వడ్డీ కాదు, పొదుపు.
సరే అదే ప్రకారం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఇరవై నాలుగు నెలలకు తీరిపోయే లోను మనకి ఇచ్చింది రెండు లక్షల నలభై వేలే కదా, మనకి ప ఇరవై నాలుగు నెలలు తీరిపోయింది కదా అనుకోకుండా వీళ్ళు ఇరవై ఏడు నెలలు పూర్తిగా ఆమె దగ్గర ఇవ్వడం జరిగింది. అమ్మ ఏమ్మా ఇరవై ఏడు నెలలు అయిపోయింది కదా, మాకు ఎందుకు ఇప్పుడు దాకా లోన్ ఇవ్వలేదు కదా, మాకు లోన్ తీద్దురు అని అడిగితే, లేదు నేను రేపు నెల తీపిస్తాను అని అన్నది. సరే ఎటైతే అటైతే చేసి మేము బ్యాంక్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి ఏమమ్మా మీరు పొదుపై కట్టలేదని అడగడం జరిగింది. ఏం సార్ మేము ఇదో ఇరవై ఏడు నెలలు కట్టినాము, ఇదో మా బుక్లో రాసిన చూడు, మా ముల్లక్ష్మి మీ సంఘమిత్ర ఈవో లీడర్ అని అని మేము అడగడం జరిగింది. వాళ్ళు వండుకొని బోల్తంతా మాకేం పని అమ్మా మీరు కట్టలేదన్నది. కాదు సార్ మేము కట్టినాం సార్, ఇరవై ఏడు నెలలకి మేము అప్పుడు అమౌంట్ లెక్క చేస్తే ఒక్కొక్క సో మనిషి డెబ్బై రెండు వేలు, నెలకి ఒక మనిషికి ఏడు వేల రెండు వందలతో డెబ్బై రెండు వేలు అయ్యింది. ఆ డెబ్బై రెండు వేలు నెల నెల మేము కడుతున్నాం కదా సార్, ఇప్పుడు మళ్ళీ ఇట్లా లేదంటారు. మేము కట్టిన నెలకు లెక్క చేస్తే పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేలు అయింది కదా, ఇప్పుడు మళ్ళీ మీరు మాకు ఇచ్చిన ఎంత, మీరు కట్టేది కట్టేసుకున్నది ఎంత అంటే వాళ్ళతో మాకేం పని అన్నారు. అట్లా కాదు సార్, మీరు పెట్టుకున్న వాళ్ళే కదా, మీరు మీరే కదా వాళ్ళని నిర్ణయించింది. ఒక గ్రామంలోకి వచ్చి ఒక సంఘమిత్రు బ్యాంకు మిత్రుడు అని మాకేమైనా తెలుసా అని చెప్తే, లేదమ్మా అది మాకు అలాంటి సంబంధం ఏం లేదు, మేము ఎప్పుడైనా సరే మీ ఇళ్ళకైనా బీగాలు వేసే అంత ఇది మాకు మా దగ్గర ఉంది, లేదు ఖచ్చితంగా మీరు ఇది డబ్బులు కట్టకపోతే మళ్ళీ చెప్పడం జరిగింది. అట్లా కాదని చెప్పేసి మేము ఆ నిర్ణయానికి వచ్చి ఊళ్ళో వచ్చేసి సంఘమిత్రులు, ఈవో లీడర్లు వీళ్ళందరూ కలిసి మన టీసీ మేడం అనే ఒక ఆమె, రేవతి మేడం అనే ఒక ఆమె ఉండేది. ఆమె ఏం చేసిందంటే, అయ్యా మీరు ఊరు అరవద్దు మగోళ్ళు, ఇది ఆడవాళ్ళ విషయము, ఎట్లా జరిగిందో అది ఎవరు వాళ్ళ తప్పు జరిగిందో నేను న్యాయం చేస్తాము అని డిసెంబర్ ఇరవై ఆరో తేదీ దాకా నువ్వు చూడు, అట్లాగానే మీకు కానీ అది కానీ పరిష్కారం కాకపోతే కంపల్సరీగా నేనే వచ్చి మా ద్వారానే మేము కంప్లైంట్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఏమమ్మా ఇరవై ఆరో తేదీ అయిపోయింది కదా అని చేసి మళ్ళీ ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరులో తర్వాత మేము అడగడం పోయేటప్పటికి లేదయ్యా, మీ ఊర్లో కూడా సమస్య ఏం లేదు, నేను వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయిపోయినాను అనేసి అని చెప్పడం జరిగింది. అట్లా ఎందుకు చెప్తున్నావు అమ్మా అనేసి అంటే, మీరు ఏడైనా చెప్పుకోపోండి, ఏమైనా చేసుకోపోండి, ఇంక అంతకుమించి మేమేం చేయలేము అనడం జరిగింది. అప్పటి నుంచి మేము బ్యాంకులో పోయి అడిగితే బ్యాంకులో ఏమంటే, అయ్యా ఖచ్చితంగా మీకు నోటీసులు వస్తాయి, మీరు అమౌంట్ కట్టాల్సిన అనడం జరిగింది. కంపల్సరీగా ఇట్లా చేస్తే ఎట్లా సార్, మేము అంతా పేదోళ్ళం, మేము ఇంకేడికైనా పోతాం, మేమైతే ఒక రూపాయి కట్టలేము అని మా బాధలను వెళ్ళబోస్తే ఆయన వండుకొని మీకు ఎప్పుడే మీకు ఎప్పుడైనా సరే మీ ఇళ్ళకి వచ్చి బీగాలు వేసేది మాత్రం వాస్తవేనా అని చెప్పడం జరిగింది.
మన పర్సనల్ అకౌంట్లు కూడా లాక్ చేస్తామన్నాడు.
ఒక సెకండ్ మళ్ళీ ఇంతలేకే.
పర్సనల్ అకౌంట్లు కూడా లాక్ చేసేస్తున్నాడు.